హాయ్ అండి, లక్ష్మీ ఫుడ్స్కి స్వాగతం. వినాయక చవితి వస్తుంది కదా అండి. సో పండగ అనగానే స్పెషల్ వంటలు చేసేస్తాం కదా. అలానే వినాయకుని ప్రసాదంగా శనగపప్పు పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూపిస్తా. పూర్ణం బూరెలో నెయ్యి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది కదండి. సో ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పచ్చిశనగపప్పు మూడు వందల గ్రాములు తీసుకున్నానండి. దాన్ని నీళ్లు పోసి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. తర్వాత చిల్లులు గిన్నెలో పోసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత వాటిని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి, పొడి పొడిగా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. తర్వాత మూడు వందల గ్రాముల బెల్లం తీసుకొని మెత్తగా చేసుకోవాలి. దాన్ని ఒక గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టి పాకం పట్టుకోవాలి. అర గ్లాసు వాటర్ పోసుకొని పాకం వచ్చేలాగా కలుపుకొని పాకం రానిచ్చుకోవాలి. యాలకులు కొట్టుకొని అందులో వేసుకోవాలి. పాకంలో పాకం వచ్చేదాకా చూడాలండి. దీంట్లో మనం గ్రైండ్ చేసుకున్న పిండి ఉంది కదండి, దాన్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు మనం ఆరబెట్టుకోవాలి దాన్ని. ఇలా వేరే ప్లేట్లో వేసుకుని ఆరబెట్టుకోవాలి. మనం ముందుగా పట్టుకున్న దోశ పిండిలో సాల్ట్ కొంచెం వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం తినే సోడా వేసుకోవాలి. తర్వాత మనం ప పట్టుకున్న పిండిని ఇలా ఉండలుగా చేసుకొని రౌండ్గా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. పూర్ణం బూరెలు మునిగేదాకా ఉండాలి. దోశ పిండిలో మనం ఆ పూర్ణం వేసుకొని బాండీలో వేసుకోవాలి. బాగా ఎర్రగా గోల్డెన్ రంగులో వచ్చేదాకా వేయించుకోవాలి. అంతేనండి, రుచికరమైన పూర్ణం బూరెలు రెడీ అయిపోయినాయి. Please subscribe to my channel.